ఈ రోజు డేటు జూలై ఇరవై మూడో తారీఖు. అన్న పేరు వచ్చేసి ప్రసాదు, అన్నది ఊరు వచ్చేసి నంద్యాల, ఆంధ్రప్రదేశ్. నేను నిన్న మధ్యాహ్నం ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం అయితే యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు అయితే మా వీడియో చూసి వెంటనే వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఇరవై వేలు అయితే టోకెన్ అయితే అడ్వాన్స్ టోకెన్ అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినారు. అడ్వాన్స్ కట్టిన తర్వాత అన్న వాళ్ళు అడ్వాన్స్ కట్టిన తర్వాత చాలా మంది అంటే నాకు చాలా మంది వెహికల్ కోసం అయితే ఫోన్ అయితే చేశారు. బండి చాలా క్వాలిటీ అయితే ఉంది. ఈ బండి అని కాదు, నేను ప్రతి ఒక్కరికి ఇలాంటి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను. నేను యూట్యూబ్ లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను పెడతా ఉన్నాను. అన్న వాళ్ళకు సీట్ కవర్లు అయితే వేపిస్తున్నాను. ఇక్కడ బకెట్ సీట్స్ వర్క్ అయితే అవుతుంది. ఫ్లోరింగ్, సీట్ కవర్స్, ఆండ్రాయిడ్ వచ్చేసి మన వెహికల్ తో పాటే వచ్చింది. ఇది ఇది చాసీ నెంబర్ ట్రేస్ అయితే చేస్తున్నారు ఎన్ఓసి కోసం. ఇది చాక్లెట్ కలర్. ఇది సీట్ కవర్ అయితే నేను ఇది వేపిస్తున్నాను నా వాళ్ళకు. సెలెక్షన్ అయితే నేనే చేశాను. ఫుల్ బకెట్ అనమాట ఇది, ఫుల్ బకెట్ సీట్ కవర్ ఇది. ఒకసారి నేను ఇంజన్ కూడా అయితే చూపిస్తాను చూడండి. వీడియో పెట్టినాక అన్న వాళ్ళు అడ్వాన్స్ కట్టిన తర్వాత చాలా మంది అయితే నాకు ఫోన్ చేశారు. ఈ రోజు మార్నింగ్ కూడా నాకు పదివేలు ఎక్కువ ఇస్తామన్నా మాకు ఇచ్చేయండి అని ఫోన్ అయితే చేశారు. లేదన్నా అలా కుదరదన్నా, ఒకసారి అడ్వాన్స్ అయిపోయిన తర్వాత అలా చేయము అని చెప్పేసినాను వాళ్ళకు. సో షీల్డ్ ఉంది వెహికల్. మా వీడియోస్ పాత వీడియోస్ అయితే చూడండి. నేను ప్రతి ఒక్కటి నేను ఇదే క్వాలిటీ అయితే నేను ఇప్పిస్తా ఉన్నాను కస్టమర్లకు. నిన్న కూడా ఒక డిజైర్ అయితే నేను పంపించినాను ఉషనాపురం వాళ్ళకు. అది కూడా నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంది. ఆ బండి వచ్చేసి నేను ఓనర్ దగ్గర అయితే తీసుకున్నాను, డిజైర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి డీలర్ వెహికల్. అది ఓనర్ వెహికల్ దొరకాలంటే కొద్దిగా కష్టం ఇక్కడ, ఏదో ఒకటి బై ఛాన్స్ దొరుకుతూ ఉంటాయి, చూసుకొని ఉండాలి. ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఫ్లోరింగ్ అక్కడి నుంచి వచ్చేసి మన seat covers, handle chromes, lower garnish, లోపల వచ్చేసి బ్లూ లైట్లు వస్తాయి మన డాష్ బోర్డ్ దగ్గర. ఇవి కూడా వేపిస్తున్నాను. ఆజా ఆజా ఈ రోజు ఈవినింగ్ కల్లా వర్క్ అయితే అయిపోతుంది. నేను కంటైనర్కి అయితే వేసి పంపించ పంపించేస్తాను ఈ రోజు ఈవినింగ్ కల్లా. అన్న వాళ్ళు కర్నూలు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. ఈరోజు మధ్యాహ్నం కల్లా నేను అకౌంట్ నెంబర్ అయితే పెట్టేసాను అన్న వాళ్ళకు. ఈరోజు మధ్యాహ్నం కల్లా ఫుల్ పేమెంట్ అయితే చేస్తా అని చెప్పినారు రెండు కల్లా. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా దగ్గర అడ్వాన్స్లు కూడా చాలా అడ్వాన్స్లు అయితే ఉన్నాయి. వాళ్ళకు కూడా నేను ఇదే క్వాలిటీ, ఇది బెస్ట్ క్వాలిటీ అయితే నేను తీసుకుంటాను. నెంబర్ వన్ క్వాలిటీ తీసుకుంటాను నేను.
ఏది పడితే అవి నేను కస్టమర్ మన కస్టమర్లకు తీసుకోను. క్వాలిటీ ఉంటేనే నేను తీసుకుంటాను. నేను two days, one week, ten days, fifteen days అలా టైం పడుతుంది నా దగ్గర తీసుకోవాలంటే. నేను డిజైర్ కూడా అన్న వాళ్ళు అడ్వాన్స్ చేసి నాకు టెన్ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకు నిన్న తీసేసుకున్నాను. నేను ఆ కంటైనర్ కూడా నేను పంపించేసాను నా వెహికల్. సరే మ్యామ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు అడ్వాన్స్ వేసి మీకు ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా నాకు చెప్పినారంటే టైం తీసుకుని ఇలాంటి క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇది అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium రెండు వేల పదహైదు December vehicle, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు. కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల నలభై వేలకి అయితే తీసే- తీసేసుకున్నాను. మూడు లక్షల నలభై వేలకి అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.